ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే డబ్బుల కోసం అంటే రేపటి వరకు పాతిక లక్షలు ఎలాగో ఏం చేస్తారో నాకు తెలీదు, ఖచ్చితంగా రేపు ఇచ్చే తీరాలి అనేసి చెప్పి ఉంటారనమాట. అలా ఇక్కడ చారు మరియు పార్వతి ఇద్దరు మాతూ ఉంటారట. ఏంటి చారు ఇప్పుడు మరి డబ్బులకైతే నేను అక్కకి ఇచ్ ఇవ్వను, నా డబ్బులు నా ఇష్టం, నేను ఏమైనా చేసుకుంటాను, నా డబ్బులు మీకు ఇచ్చేదే లేదు అనేసి అనేసి అనింది. కాబట్టి చారుకి చెప్తూ ఉంటే చారు అయితే అవును పిన్ని, ఇప్పుడు రేపటి వరకు గడువు అన్నారు కాబట్టి రేపటిలోపు ఆ పెద్దమ్మ ఎలా డబ్బులు అరేంజ్ చేస్తుందో మనం కూడా చూద్దాము, డబ్బులు మాత్రం ఎట్టి పరిస్థితిలో మీరు ఇవ్వద్దండి, అయినా ఇప్పుడు డబ్బులు అరేంజ్ చేయకపోతే వాళ్ళు పరువంతా తీసేస్తారు, అప్పుడు నా ప్లాన్ని అమలు చేస్తాను అనేసి చారు అంటూ ఉంటుందన్నమాట. అలా వీళ్ళు మాట్లాడుతూ ఉంటే అక్కడ రఘురామ్కి కాళ్ళు ఒత్తుకుంటూ అలానే రఘురామ్ని రఘురామ్కి సేవలు చేస్తూ ఉంటుందన్నమాట. అప్పుడే పద్మావతి వస్తుందన్నమాట. పద్మావతి రాగానే జానకి అయితే ఉష్ ఉష్ అంటూ ఉంటుందన్నమాట. అరవకుదు, ఇప్పుడే ఆయన పడుకున్నారు, మనము నేను బయటికి వస్తాను అనేసి జానకి అయితే బయటికి వస్తుందన్నమాట. అప్పుడే పద్మావతి ఏమంటుందంటే, వదిన మనకి రేపటి వరకు గడువిచ్చారు, ఆ పాతిక లక్షలు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చేది వదిన, ఎలా చేసేది వదిన అనేసి జానకి చేతులు పట్టుకొని చేయిలైతే నులుముతూ ఉంటుందన్నమాట. అప్పుడే జానకి, ఇంకా మనకి రేపటి వరకు టైం ఉంది కదా, నువ్వు ఏది ఆలోచించకు, ఎలాగోలాగా నేను డబ్బులు అరేంజ్ చేస్తాను, నువ్వు టెన్షన్ తీసుకోవద్దు అనేసి జానకి అయితే పద్మావతి పద్మావతికి అలా హామీ ఇస్తూ ఉంటుందన్నమాట. అలా పద్మావతి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత జానకి ఏం చేయాలి ఇప్పుడు, పార్వతి అయితే డబ్బులు ఇవ్వను అనేసి అనింది, మరి నేను డబ్బులు ఎక్కడి నుంచి తీసుకొని రావాలి, రేపటి రేపటిలోపు నుంచి ఎక్కడ తీసుకొని రావాలి అనేసి ఆలోచిస్తూ అలా బీరువా దగ్గరికి వెళ్తుందన్నమాట. బీరువా దగ్గరికి వెళ్ళేసి బీరువా తాళాలు అయితే వెతుకుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ డబ్బులు తీసుకోవాలా వద్దా, పార్వతి అయితే బీరువా తాళాలు ఇవ్వను, డబ్బులు ఇవ్వను, ఇప్పుడు నేను ఏం చేయాలి అనేసి జానకి ఆలోచిస్తూ ఉంటుందన్నమాట. అలా బీరువా దగ్గరికి వెళ్ళేసి బీరువా తాళాలు అయితే వెతుకుతూ ఉండడము చారు మరియు పార్వతి ఇద్దరు కిటికీలోంచి చూసేస్తారనమాట. అలా జానకిని చూసేసి చాలా అంటే చాలా కోపడుతూ అక్కడ లోపలికి రాబోతూ ఉంటారనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లన జానకిని ఆద్య మరియు రామలక్ష్మి ఎలా సేవ్ చేయనున్నారు అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.